Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ దీనిలో అయితే ఉంటాయి. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు దీనికి సంబంధించిన పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అది హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్. అదేవిధంగా మనకు టీఎస్పీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే మనం లాంచ్ చేయడం జరిగింది. సో ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే మనం అప్లోడ్ చేస్తాం. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ అయితే ఉంటుంది. ఇక దాంతోపాటుగా టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటు ఇక్కడ మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ అనేది ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు ఫుల్ టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ అనేది టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ జస్ట్ 30 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జూలై 18 నుంచి డిఎస్సి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఆగస్టు 5 వరకు పరీక్షలు షెడ్యూల్ విడుదల చేసిన విద్యాశాఖ అని చెప్పేసి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ పీడిఎఫ్ ఆల్రెడీ నేను ఈవినింగ్ మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేశాను. ఎవరైనా కావాలనుకుంటే టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి దాన్ని డౌన్లోడ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే డిఎస్సి షెడ్యూల్ను మార్చుతూ పాఠశాల విద్యాశాఖ శుక్రవారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేసింది. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు సిబిటి విధానంలో పరీక్షలు నిర్వహించనున్నట్లు పేర్కొంది. 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో గతంలో జూలై 17 నుంచి 31 వరకు పరీక్షలు నిర్వహిస్తామని ప్రకటించిన విద్యాశాఖ తాజాగా దీనిలో మనకు కొన్ని మార్పులు అయితే చేసింది. దాన్ని రీషెడ్యూల్ చేయడం జరిగింది. ఇప్పుడు జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు దానిలో అయితే పేర్కొన్నారు. అదే పేపర్ల వారీగా పరీక్షల షెడ్యూల్ను వెబ్సైట్లో అయితే పొందుపరిచింది. రోజుకు 2 సెషన్లో మనకు ఈ సిబిటి విధానంలో పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. 18న school assistant physical science, biological సైన్స్తో మొదలు కానున్నటువంటి పరీక్షలు ఆగస్టు 5న నిర్వహించనున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ డైరెక్టర్ అదేవిధంగా హిందీ పండిట్ పరీక్షలతో ముగియనున్నాయి అనమాట. సో నెక్స్ట్ డే మనకు మళ్ళీ గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే ఉంది. ఇంత టైట్ షెడ్యూల్ అయితే దగ్గర దగ్గర అంటే రెండింటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. సో ఇది మనకు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో ఉంచాను. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగాల కోసం త్వరలో రాష్ట్ర బంద్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సన్నాహాలు చేస్తున్న నిరుద్యోగులు, గాంధీ ఐసీయూలోకి మోతీలాల్ తరలింపు, నిరుద్యోగ సమాఖ్య గౌరవ అధ్యక్షుడు రాజారాం యాదవ్ పరామర్శ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఉద్యోగాల కోసం త్వరలోనే రాష్ట్ర బంద్కు పిలుపునివ్వబోతున్నట్లు నిరుద్యోగులు తెలిపారు. సో నిరుద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి నిరసనగా బంద్ చేపడతామని అందుకు సన్నాహాలు చేస్తున్నట్టు వెల్లడించారు. సో రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ప్రకటించి అందరికీ న్యాయం చేస్తామని మాట ఇచ్చి పచ్చి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు తేలిపోయాయని నిరుద్యోగులు మండిపడ్డట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఉద్యోగాల కోసం గాంధీ దవాఖానాలో 5 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్న ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయక్ శుక్రవారం మోతీలాల్ నాయక్ను శుక్రవారం విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య గౌరవ అధ్యక్షుడు రాజారాం యాదవ్ పరామర్శించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఉద్యోగాల కోసం రాష్ట్ర బంద్ కూడా నిరుద్యోగులు ప్రకటించబోతున్నట్లుగా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే గ్రూప్స్ పోస్టుల సంఖ్యను పెంచాలి అంటూ ఒక ఆర్టికల్ ఇక్కడ చూడవచ్చు. 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, సిఎస్కు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య వినతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్స్ పోస్టుల సంఖ్యను పెంచాలని, టీచర్ పోస్టులను కూడా 25,000కు పెంచాలని జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షుడైనటువంటి రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ని సెక్రటేరియట్లో శుక్రవారం ప్రత్యేకంగా కలిసి వినతి పత్రం కూడా అందజేశారు. సో కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా పోస్టుల లెక్కిస్తే దాదాపుగా గ్రూప్ 1 సర్వీసెస్ కింద 1600, గ్రూప్ 2 సర్వీస్ కింద 2200, గ్రూప్ 3 పోస్టులు 8500 ఉంటాయని, ప్రస్తుతం నోటిఫికేషన్ల పోస్టుల సంఖ్యను పెంచి భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరినట్టు చూడవచ్చు. పీఆర్సీ రిపోర్టు ప్రకారం 25,000 టీచర్ పోస్టులు ఉన్న కేవలం 11,000 పోస్టులను మాత్రమే భర్తీ చేస్తున్నట్లు ఇక్కడ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో పోస్టులు పెంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలన్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నెక్స్ట్ మనకు TGPSC నుంచి కూడా కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు. నేను దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు ఈ రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఏదైతే మనకి AMVI పోస్టులకు సంబంధించినటువంటి మెడికల్ టెస్టులకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి ఇక్కడ మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకోండి. అండ్ అదేవిధంగా జూనియర్ లెక్చరర్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ మనకు నిన్న రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి కూడా ఎవరైనా ఇంకా చూడకుండా ఉన్నట్లయితే ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఈ అప్డేట్స్ అక్కడ ఉంటాయి, చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. 435 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. జూలై 11 వరకు వీటికి మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. వైద్య ఆరోగ్య శాఖ సేవల నియామక బోర్డు నుంచి ప్రకటన అయితే వెలువడింది. సో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో 435 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టారు. సో ప్రజా ఆరోగ్య కావచ్చు, కుటుంబ సంక్షేమ శాఖ వైద్య విద్యా డైరెక్టరేట్లో 431 అండ్ అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో 4 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల నియామకానికి వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు శుక్రవారం ప్రకటన అయితే విడుదల చేసింది. సో జూలై 2 నుంచి 11వ తేదీలోపు వీటికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మల్టీ జోన్ 1లో 271 పోస్టులు, మల్టీ జోన్ 2లో 164 పోస్టులు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అర్హత పరీక్షలకు సంబంధించిన మార్కులతో పాటు అండ్ ప్రభుత్వ ఆసుపత్రిలో లేదా వైద్య ఆసుపత్రిలో వైద్య కార్యక్రమాల్లో పనిచేసిన అనుభవం ప్రాతిపదికగా ఎంపిక ఉంటుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆ రిజర్వేషన్ల వైజ్గా పోస్టుల కేటగిరీ కూడా ఒకసారి మీరు చూడవచ్చు. మీకు కనుక ఆ పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. నెక్స్ట్ అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు 2024-25 సంవత్సరానికి గాను ప్రభుత్వ సిటీ కాలేజీలో మనకు అటానమస్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ సిటీ కాలేజీలో 38 తాత్కాలిక అతిథి అధ్యాపకుల నియామకానికి అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లుగా మనకు కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య పి బాల భాస్కర్ శుక్రవారం ఒక ప్రకటన తెలిపారు. ఆసక్తి కలిగినటువంటి అర్హులైనటువంటి అభ్యర్థులు తమ ధృవీకరణ పత్రాలతో దరఖాస్తులను జూలై 2వ తేదీలోపు కళాశాలకు వచ్చి సమర్పించాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనకు సబ్జెక్ట్ వైజ్గా వేకెన్సీస్ కూడా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళకు ఈ డి శ్రవణ్ కుమార్ అని చెప్పేసి ఒక ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారు. వారికి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనం నిన్న కూడా చూసాం, ఎస్ఎస్సి నుంచి మనకు 8326 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. 10th class తోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. దీనిలో మనకు ఎంటీఎస్ కావచ్చు, హవాల్దార్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వేకెన్సీ అయితే ఉన్నాయి. ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో కూడా దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఇక్కడ మీరు దీనిలో చూసేట ప్రయత్నం చేయండి. దీనిలో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సిబిటి పరీక్ష ఏ విధంగా కండక్ట్ చేస్తారు అండ్ వాటికి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. చాలా మంచి నోటిఫికేషన్. ఆల్రెడీ ఇక్కడ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మీకు కనుక దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎలిజిబిలిటీ is nothing but ఇక్కడ కొంచెం ఏజ్ అనేది తక్కువ ఉంటుంది. మీకు కనుక ఈ వీళ్ళు ఇచ్చినటువంటి ఏజ్లో కనుక మీరు ఉన్నట్లయితే కంపల్సరీ వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు చరిత్రకు సంబంధించినటువంటి డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇండియన్ ఎకానమీ, ఇది వ్యవసాయ రంగానికి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే గ్రూప్ 2 గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో దీన్ని చదివేయడానికి ప్రయత్నం చేయండి. అండ్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే ప్రతిరోజు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ వీడియోని లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. దీనిలో చాలా రికార్డ్స్ అయితే ఉన్నాయి, వీటన్నిటిని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఒక్కరోజే 525 పరుగులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దక్షిణాఫ్రికాతో ఏకైక టెస్ట్, ఇది దేనితో జరిగిన మ్యాచ్ అంటే దక్షిణాఫ్రికా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి ఫస్ట్, ఇది ఇంపార్టెంట్. సో చరిత్ర సృష్టించిన భారత అమ్మాయిలు, సో షెఫాలి డబుల్ సెంచరీ, శతకంతో సత్తా చాటినటువంటి స్మృతి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే వన్డే సిరీస్లో 3-0తో దక్షిణాఫ్రికాను దక్షిణాఫ్రికాను క్లీన్ స్వీప్ చేసినటువంటి భారత అమ్మాయిల జట్టు ఏకైక టెస్టులో కూడా ఘనంగా ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. అద్భుతమైనటువంటి బ్యాటింగ్తో తొలి రోజు మ్యాచ్పై పట్టు బిగించింది. శుక్రవారం ప్రారంభమైనటువంటి మ్యాచ్లో మొదటి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ యొక్క తొలి ఇన్నింగ్స్ స్కోర్ కనుక చూస్తే 525 4 వికెట్లతో నిలిచిందనమాట. సో ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటని చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఒకటే రోజు ఇంత పరుగులు చేయడం అంటే మనకు టెస్ట్లో ఈ 525 రన్స్ చేయడం అనేటువంటిది ఇటు పురుషులు కావచ్చు మహిళలు కలుపుకుంటే రికార్డ్ అంటే ఇది. సో దక్షిణాఫ్రికాతో టెస్టులో తొలి రోజే భారత్ చేసినటువంటి స్కోర్ ఇది. సో టెస్ట్ క్రికెట్ అటు పురుషులతో కలుపుకుంటే చరిత్రలోనే మొదటిసారిగా మొదటి రోజు అత్యధిక పరుగులు చేసినటువంటి జట్టుగా భారత మహిళల జట్టు నిలిచినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. 89 ఏళ్ల క్రితం 431 ఉండేనట అంతకుముందు, ఇది న్యూజిలాండ్ పై ఇంగ్లాండ్ చేసిన స్కోరు. దాన్ని ఇప్పుడు ఇది రికార్డు మన వాళ్ళు రికార్డు బద్దలు కొట్టినట్టు ఇది గుర్తుంచుకోవాలి. ఇది ఒక రికార్డు, ఓకేనా. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ దేశంతో అని అంటాడు, సౌత్ ఆఫ్రికాని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే టెస్టులో ద్విశతకం చేసినటువంటి భారత అమ్మాయిల్లో ఈ షెఫాలి స్థానం రెండో స్థానం అనమాట. సో అంతకుముందు మిథాలీ రాజు ఫస్ట్ ప్లేస్లో ఉంది, 2002లో ఫస్ట్ టైం చేసింది. సో ఈమె సెకండ్ పర్సన్. సో ఇక్కడ 194. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. డబుల్ సెంచరీకి ఈ షెఫాలి అనేటువంటి వ్యక్తి ఆడినటువంటి బంతులు అనమాట. ఇంత తక్కువ అంటే టెస్టులో 194 బంతుల్లోనే డబుల్ సెంచరీ చేసినటువంటి మొట్టమొదటి ప్లేయర్గా కూడా ఈమె రికార్డు సృష్టించింది. దీనిలో 100 కూడా జస్ట్ 137 సారీ ఎంత 113 బాల్స్లోనే చేయడం జరిగింది అనమాట. అంటే 100 కూడా చాలా తక్కువ బంతుల్లోనే 100 పూర్తి చేసింది. అదేవిధంగా 194 బంతుల్లోనే 200 పూర్తి చేసి కూడా రికార్డు సృష్టించింది ఈ షెఫాలి అనేటువంటి పర్సన్. గుర్తుంచుకోండి, ఇవి అడగడానికి ఛాన్స్ ఉంటుంది రికార్డ్స్ అని. ఒకటే మ్యాచ్లో ఇన్ని రికార్డ్స్ అనేటువంటి మనకు జరగడం జరిగింది కనుక ఏదైనా అడగవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇన్నింగ్స్లో షెఫాలి కొట్టినటువంటి సిక్స్ల సంఖ్య అన్నమాట 8 సిక్స్లు కొట్టి, ఇది గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ 194 అండ్ 525 ఇది గుర్తుంచుకోండి. అండ్ దక్షిణాఫ్రికాతో జరిగినటువంటి దాంట్లో ఈ రికార్డ్స్ అన్నింటినీ మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా విక్రమ్ మిశ్రీ నియామకం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రస్తుతం జాతీయ భద్రత ఉప సలహాదారుగా ఉన్నటువంటి ఈ విక్రమ్ మిశ్రీ విదేశీ వ్యవహారాల శాఖ నూతన కార్యదర్శిగా శుక్రవారం నియమితులైనట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇండియన్ ఫారిన్ సర్వీస్ 1989 బ్యాచ్కి చెందినటువంటి ఈ సీనియర్ అధికారి చైనా వ్యవహారాల్లో నిష్ణాతుడు. సో వినయ్ క్వాత్రా స్థానంలో విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి బాధ్యతను ఇతను స్వీకరించారు. సో అంతకుముందు మనకు ఈ వినయ్ క్వాత్రా అనే పర్సన్ ఉండేవాడు. సో ఇతన్ని మళ్ళీ ఇప్పుడు వేరే దానికి పంపిస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ప్రస్తుతం విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి వినయ్ క్వాత్రా త్వరలో అమెరికాలో ఉన్నటువంటి భారత రాయబారిగా నియమితులు కానున్నారని చెప్పేసి అధికార వర్గాల సమాచారం. సో అతను అమెరికా రాయబారిగా వెళ్తే ఇతను విదేశీ వ్యవహారాలుగా రాయబారిగా అయితే రాబోతున్నట్లే గుర్తుంచుకోండి. రెండు జరుగుతున్నాయి ఎట్ ఏ టైం నియామకాలు కనుక చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే జూలై 1 నుంచి సంపూర్ణత అభియాన్ పథకం అంటూ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ పథకం అండి, గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్టయితే మనకు దేశంలోని అత్యంత అభివృద్ధి చెందని ప్రాంతాల్లో పురోగతిని అంచనా వేసేందుకు నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో 2024 జూలై 1 నుంచి దేశవ్యాప్తంగా ఈ సంపూర్ణత అభియాన్ అనేటువంటి పథకాన్ని ప్రారంభించినట్టు నీతి ఆయోగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి మనకు బీవీఆర్ సుబ్రహ్మణ్యం తెలపడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకోండి, అడుగుతాడు డైరెక్ట్గా ఇది ఎక్కడ ప్రారంభించారు, మన తెలంగాణలో ఏ డిస్టిక్లో ప్రారంభించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఈ అంటే దీనిలో సెలెక్ట్ అయినటువంటి తెలంగాణ జిల్లా ఏదంటే మనకు ఆసిఫాబాద్ డిస్టిక్, కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మనకి ఇది ప్రారంభం కాబోతుంది మన తెలంగాణకు సంబంధించి. సో నిన్న ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ అయినటువంటి వెంకటేష్ దోత్రి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సంక్షేమ అధికారి భాస్కర్ అయిన జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్లతో మనకు బీవీఆర్ సుబ్రహ్మణ్యం దీనికి సంబంధించి చర్చించినట్లు ఇక్కడ చూడవచ్చు. జూలై 1 నుంచి నిర్వహించినటువంటి సంపూర్ణత అభియాన్ పథకంపై సమీక్ష సమావేశం కూడా నిర్వహించారంట. సో యాక్చువల్లీ ఇది మనకు అంతకుముందు కూడా చూసాం. రీసెంట్గా ఇక్కడ ఉన్నటువంటి తిర్యాని అనేటువంటిది కూడా ఈ ఆస్పిరేషనల్ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ అయిందనమాట. సో ఇది ఇక్కడ మనం చూసినట్లయితే దేశవ్యాప్తంగా అత్యంత అభివృద్ధి చెందని 112 జిల్లాలను త్వరగా సమర్థవంతంగా మార్చేందుకు 2018లో మనకు ఈ ఆస్పిరేషనల్ డిస్టిక్ ప్రోగ్రామ్ను మోడీ గారు అయితే ప్రారంభించారు. సో దానిలో భాగంగానే ఇప్పుడు మనకి ఇది కూడా స్టార్ట్ కాబోతుంది, ఇది గుర్తుంచుకోండి. దానికి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి తెలంగాణ జిల్లా ఏదంటే మనకు కొమ్రంభీం ఆసిఫాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, ఇది మనకు స్టేట్మెంట్ బేస్లో కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ డిఆర్డిఓ మరో ఘనత అంటే చూడవచ్చు. అభ్యాస్ ట్రయల్స్ విజయవంతం అంటే ఇక్కడ చూడవచ్చు. నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. సో మనకు defence research and development organisation, దీన్ని మనం డిఆర్డిఓ అంటాం. సో మెరుగైనటువంటి booster configuration, high speed expendable area target అనేటువంటి అభ్యాస్ అనేటువంటి దాన్ని డెవలప్మెంట్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది డెవలప్మెంటల్ ట్రయల్స్ను శుక్రవారం విజయవంతంగా పూర్తి చేసిందట. ఒడిషా రాష్ట్రం చాందీపూర్లో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ట్రయల్స్లో ఇవి జరిగినట్టుగా గుర్తుంచుకోండి. ఇక్కడ ఏమడుగుతారంటే రీసెంట్గా టెస్ట్ ట్రయల్స్ జరిగినటువంటి అభ్యాస్ అనేటువంటి దాన్ని ఎవరు రూపొందించారు అని చెప్పేసి అడగవచ్చు. అది డిఆర్డిఓ అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే 72 గంటల్లోనే బ్రిడ్జ్ నిర్మాణం అంటే ఇక్కడ చూడవచ్చు. సో సిక్కింలో ఉన్నటువంటి డింగ్చు సంక్లాంగ్ రహదారిపై నిర్మించినటువంటి ఇండియన్ ఆర్మీ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో ఇండియన్ ఆర్మీ త్రిశక్తి కోర్కు చెందినటువంటి ఇంజనీర్లు 72 గంటల్లోనే 70 అడుగుల ఈ బెయిలీ బ్రిడ్జ్ని నిర్మించారంట. సిక్కింలో ఉన్నటువంటి గ్యాంగ్టాక్ వద్ద ఈ డింగ్షు సంక్లాంగ్ రహదారిపై ఈ నిర్మాణం చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. జూన్ 23న నిర్మాణ పనులు ప్రారంభించి 72 గంటల్లోనే దీన్ని నిర్మించారట. సో ఎడతెరిపి లేని వర్షాలు, సాంకేతిక అడ్డంకులు అధిగమించి దీన్ని పూర్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ సందర్భంగా బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ స్థానికులు కొంతమంది వారికి సహకరించినట్టు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇటీవల అక్కడ మనకు చాలా వరదలు వస్తున్నాయి. సో అటువంటి టైంలో దీన్ని పునరుద్ధరించడం జరిగింది అనమాట. అంటే 72 గంటల్లోనే బ్రిడ్జ్ నిర్మాణం చేసి మన ఇండియన్ ఆర్మీ రికార్డు సృష్టించినట్లు గుర్తుంచుకోండి. ఎక్కడ అని చెప్పేసి అడగవచ్చు, సిక్కింలో ఉన్నటువంటి డింగ్చు సంక్లాంగ్ అనేటువంటి రహదారి పైన. ఇక నెక్స్ట్ విషయం అయితే ఐఎస్ఎస్ను కూల్చివేయనున్నటువంటి స్పేస్ ఎక్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో నాసాతో మస్క్ భారీ ఒప్పందం 2030 తొలినాళ్ళలో పని పూర్తి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రతి గంటన్నరకు ఒకసారి భూమి చుట్టూ తిరిగేటువంటి ఫుట్బాల్ స్టేడియం సైజులో ఉన్నటువంటి ఆకాశ ప్రయోగశాల, దాన్ని మనం ఏమంటున్నాం, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS అని చెప్పేసి పిలుస్తాం. సో త్వరలో ఇది నీలి సంద్రంలో కూలిపోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో 2030 సంవత్సరం కల్లా పాతబడిపోతున్నటువంటి ISS అంతరిక్షం చెత్తగా మిగిలిపోకుండా తదుపరి ప్రయోగశాలకు అవరోధంగా మారకుండా చూడాలని అమెరికా నాసా నిర్ణయించుకుంది. అందుకే గడువు ముగిసే నాటికే దానిని ఈ ప్రస్తుతం కక్ష నుంచి తప్పించనుంది. అండ్ ఇప్పటికే రాకెట్ల తయారీలో అంతరిక్ష అనుభవం గడిచినటువంటి కుబేరుడైనటువంటి ఎవరు మనకు ఎలన్ మస్క్ చెందినటువంటి స్పేస్ ఎక్స్ సంస్థకు ఈ నాసా ఈ బాధ్యతలు అయితే అప్పగించినారు. దీనికోసం 7,036 కోట్ల విలువైనటువంటి కాంట్రాక్ట్ను కూడా స్పేస్ ఎక్స్కి ఇచ్చినట్లుగా నాసా బుధవారం ప్రకటించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకు చాలా ప్రయోగాలు అయితే చేశారు, వేల కొద్ది ప్రయోగాలు అయితే చేయడం జరిగింది. 2030 నాటికి ఇది అంటే ఇది వర్క్ కాకుండా పోతుంది కనుక దీన్ని అక్కడ వేస్టేజ్గా ఉంచకుండా, అంటే వాటిని వేస్టేజ్గా ఉంచకుండా ముందు ముందు జరిగేటువంటి ప్రయోగాలకు కూడా ఎటువంటి హాని కలగకుండా దాన్ని ఇది డిస్మాంటిల్ చేయబోతున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ISSకు సమీపంలో ఉపగ్రహ శకలాలంటూ చూడవచ్చు. స్పేస్ క్రాఫ్ట్ క్యాప్సూల్లో తలదాచుకున్న వ్యోమగాములు. సో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSకు మరో వ్యోమగామి ఈ విల్మోర్తో చేరుకున్నటువంటి భారత సంతతికి చెందినటువంటి సునీత విలియమ్స్తో పాటు ఈ విల్మోర్ గంట పాటు స్పేస్ క్రాఫ్ట్లోని క్యాప్సూల్స్లో తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినట్టు ఇక్కడ చూడవచ్చు. రష్యాకు చెందిన కాలం చెల్లినటువంటి ఉపగ్రహం అంతరిక్షంలో విచ్ఛిన్నమై 100కు పైగా ముక్కలు కావడంతో దాని శకలాలు అంతరిక్ష కేంద్రం పరిసర ప్రాంతాల్లో సంచరించేటువంటి అవకాశాలు ఉండడంతో సో నాసా వారిని హెచ్చరించింది. సో దీంతో ముందు జాగ్రత్తగా సునీత విలియమ్స్ కావచ్చు అండ్ ఆ సునీత విలియమ్స్తో వెళ్ళినటువంటి వ్యోమగామి సురక్షిత ప్రాంతంలో తలదాచుకోవాల్సినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంకా వీళ్ళైతే భూమిపైకి రాలేదన్నమాట. ఇది మనకి ఎక్కువ వార్తల్లో ఉంటుంది, గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే చాలా మంచి కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.